అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ హైకమాండ్ పక్కన పెడుతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి దాదాపు 1 ఇయర్ పూర్తయిపోయింది. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిండు. ఇప్పుడు డిసెంబర్ 9వ తారీఖు మొన్ననే అయిపోయింది. ఈరోజు 15వ తారీఖు 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది. దాదాపు ఈ 1 ఇయర్లో రేవంత్ రెడ్డి సారు దగ్గర దగ్గర ఒక 20 నుండి 25 సార్లు ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో అధిష్టానంతో కీలకమైనటువంటి భేటీలలో పాల్గొన్నాడు. అయితే ఇక్కడ వినబడుతున్నటువంటి చర్చ ఏంటంటే, రేవంత్ రెడ్డి ఇండివిజువల్గా అంటే తన ఓన్ సింగిల్గా ఆయనే రాహుల్ గాంధీని కలిసినటువంటి దాఖలాలు పెద్ద ఎత్తున లేదు. రాహుల్ గాంధీని పర్సనల్గా కలవలేకపోయిండు. రేవంత్ రెడ్డి సింగిల్గా రాహుల్ గాంధీని కలవడానికి పోతే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సోనియా గాంధీ కూడా ఇండివిజువల్గా రేవంత్ రెడ్డిని కలవలేదు. ప్రియాంక గాంధీ కూడా ఇండివిజువల్గా రేవంత్ రెడ్డిని కలవలేదు. ఇండివిజువల్ మీన్స్ ఇండిపెండెంట్, అంటే ఆయన స్వతహాగా ఆయన పోయి ఒక ముఖ్యమంత్రి హోదాలో పర్సనల్గా కలిసేటటువంటి అవకాశాలు ఉంటాయి కదా, కొన్ని అంశాలపైన మాట్లాడడమో లేకపోతే ఇతర అంశాలపైన డిస్కస్ చేసేటటువంటి వ్యవహారాలు ఉంటాయి కదా. అట్లా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ హైకమాండ్ అవకాశం ఇవ్వలేదు అనేది వినబడుతున్న చర్చ. రేవంత్ రెడ్డి సింగిల్గా కలిసిండు ఎవరిని? కేసీ వేణుగోపాల్ని, మల్లికార్జున ఖర్గేని. కానీ రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డి సింగిల్గా పోయి కలిసి రాహుల్ గాంధీతో ఫోటోలు బయటకు వచ్చినాయి, రాహుల్ గాంధీతో డిస్కస్ చేసినటువంటి అంశాలు మనం ఎప్పుడు చూడలే. కానీ ఇదే కాంగ్రెస్కి సంబంధించినటువంటి పార్టీలో చాలా మందికి ఫ్రీడమ్ ఉన్నది. సో రేవంత్ రెడ్డి పోతే మాత్రం రేవంత్ రెడ్డిని కలిసేటటువంటి కార్యక్రమం చేస్తలేరు. రేవంత్ రెడ్డి ఏదో గుంపుల గోవిందం. మొన్న వైనాడ్లో ఎంపీగా పోటీ చేసినారు ఎవరు? ప్రియాంక గాంధీ గారు వైనాడ్లో ఎంపీగా పోటీ చేసినారు. గెలిచినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. వైనాడ్లో నామినేషన్ వేసినటువంటి నేపథ్యంలో తెలంగాణ హెలికాప్టర్లో రాహుల్ గాంధీ వైనాడ్కు పోయిండు. అక్కడ ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. తెలంగాణ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి అనేటటువంటి హోదాని మర్చిపోయి అందరు ఇట్లా గుంపుగా నిలబడతారు కదా, ఎవరైనా సీనియర్ లీడరో లేకపోతే పార్టీకి సంబంధించిన పెద్ద ఆయన వస్తే ఇట్లా గుంపుగా నిలబడి నమస్తే సార్ నమస్తే సార్ అంటారు కదా. సేమ్ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి బాస్, ఒక రాజు, ఒక ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రి అనేటటువంటి ముచ్చట మర్చిపోయి ఇట్లా రాహుల్ గాంధీ మన తెలంగాణ హెలికాప్టర్, మన హెలికాప్టర్లో దిగుడుతోటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నేతలు ఎట్లయితే లైన్లో నిల్చున్నారో వాళ్ళతో పాటు ఈయన కూడా లైన్లో నిల్చుని సార్ నమస్తే అండి రాహుల్ గాంధీ గారు ఇట్లా. లేకపోతే రేవంత్ రెడ్డితో పాటు ఇక్కడ నుండి అధిష్టానం దగ్గరికి అంటే ఢిల్లీకి ఎవరైనా పోవాలంటే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేకపోతే ఇంకా ఎవరైనా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎవరైనా ఇద్దరు ముగ్గురు పోతారు. ఎప్పుడు పోయినా ఢిల్లీకి రేవంత్ రెడ్డితో పాటు ఎప్పుడు ఢిల్లీకి పోయినా కొంతమంది నేతలు ఉంటారు. రేవంత్ రెడ్డి ఒంటరిగా సింగిల్గా పోయినటువంటి దాఖలాలు చాలా తక్కువ. ఎందుకు రేవంత్ రెడ్డిని అధిష్టానం నమ్మదా? లేకపోతే రేవంత్ రెడ్డి వ్యవహారం అధిష్టానానికి ఏమైనా ఇష్టం లేదా? లేకపోతే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అధిష్టానానికి ఏమైనా నచ్చట్లేదా అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ మీకు ఒక ఫోటో చూపిస్తే సీతక్క ఆమె ట్విట్టర్లో కూడా ఆమె ఫీడ్ చేసింది సీతక్కకు సంబంధించినటువంటి ఫోటో. మొన్న 10వ తారీఖు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ తర్వాత 9వ తారీఖు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్, తర్వాత 1 year పాలన కూడా పూర్తయిపోయింది. పూర్తయిపోయినటువంటి వెంటనే సీతక్క గారు ఢిల్లీకి పోయినారు. 10వ తారీఖు ఢిల్లీలో రాహుల్ గాంధీని కలిసినటువంటి ఫోటో 10వ తారీఖు ఆమె ట్వీట్ చేసినారు. ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి ఆ ఫోటో కూడా మనం చూస్తాం. నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. రాహుల్ గాంధీతో ఫోటో దిగినారు. తర్వాత ప్రియాంక గాంధీ గారితో ఆమె ఫోటో తీసి ఆమె ట్విట్టర్లో ఆమె ట్వీట్ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే సీతక్కకు ఉన్నంత ఫ్రీడము రేవంత్ రెడ్డికి లేదా? సీతక్కను నమ్ముతున్నారు, రేవంత్ రెడ్డి నిజంగానే నమ్మట్లేదా? మరి ఎందుకు ఈ విధమైనటువంటి వ్యవహారం కొనసాగుతున్నది? సీతక్క డైరెక్ట్ ఆమె ట్వీట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు ట్వీట్ చేస్తలేడు? రేవంత్ రెడ్డి ట్విట్టర్ అకౌంట్ మొత్తం మీరు చెక్ చేయరి. నేను మీకు ఒక ఫోటో చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా, దీంట్లోనే ఉంటుంది అనుకుంటా. సీతక్క గారు పెట్టినటువంటి ట్వీట్ ఒక ట్వీట్ ఉంటుంది. ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది పెద్ద ఎత్తున. ఆమె 10వ తారీఖు పోయింది, 5 days ago అని ఉంటుంది తన ట్విట్టర్ అకౌంట్లో. సీతక్కకు సంబంధించినటువంటి ట్విట్టర్లో సీతక్క 5 days ago ఆమె ఢిల్లీకి పోయినటువంటి పోస్ట్ పెట్టుకున్నది. ఇగో Danasari Seethakka 5 days ago meet Rahul Gandhiji and Priyanka Gandhiji in New Delhi to discuss Telangana political landscape and welfare inactivities. Extended my congratulation to Priyanka ji on her remarkable Wayanad victory together him for a biggest future for all అని చెప్పి కాంగ్రెస్ తెలంగాణ అని చెప్పి ఆమె ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. డైరెక్ట్ సీతక్క ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని కలిసేటటువంటి ప్రయత్నం చేసింది. సీతక్క పోయి ఢిల్లీలో రాహుల్ గాంధీతో పర్సనల్ మీటింగ్స్, పర్సనల్ మీన్స్ రాహుల్ గాంధీతో డిస్కస్ చేయడం తెలంగాణ పాలిటిక్స్ మీద, తర్వాత ప్రియాంక గాంధీతో పాలిటిక్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో డిస్కస్ చేయడం. ఆమె ఇండిపెండెంట్గా పోతున్నది, ఆమె స్వతహాగా సింగిల్గా పోతున్నది, ఒక లెజెండరీ లీడర్ లెక్క ఆమె పోతున్నది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో ఒంటరిగా పోయి డిస్కషన్ చేస్తలేడు ఎందుకు? సింగిల్గా పోయి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశం పైన నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నాం, రేపు నెక్స్ట్ ఇది చేయాలనుకుంటున్నాం, లేకపోతే అసలు పాలిటిక్స్ ఇంకే విధంగా చేయాలి, ఆరుగురు మంత్రులను ఎవరెవరిని పెట్టాలి ఏందనేటటువంటి అంశం పైన రేవంత్ రెడ్డి ఒక్కడే ఎందుకు పోలేకపోతున్నాడు? రేవంత్ రెడ్డి ట్విట్టర్ అకౌంట్లో మొత్తం దేవులాడురు మీరు. సీతక్క ఎంత ధైర్యంగా పెట్టింది పోస్టు, నేను ఢిల్లీకి పోయినా రాహుల్ గాంధీతో కలిసిన, రాహుల్ గాంధీతో డిస్కస్ చేసిన, ఆమె ఎంపీగా గెలిచింది ప్రియాంక గాంధీ, ఆమెకి నేను కంగ్రాచులేషన్ చెప్పిన, తెలంగాణ పాలిటిక్స్ గురించి డిస్కస్ చేసినామని చెప్పి సీతక్క ధైర్యంతో పెట్టుకున్నది ట్విట్టర్లో ట్వీట్ చేసింది. తర్వాత సీతక్క పోయిన తర్వాత ఆ భట్టి విక్రమార్క కూడా పోయినట్టు ఢిల్లీకి, భట్టన కూడా ఢిల్లీకి పోయిండు, భట్టన కూడా ఢిల్లీలో అధిష్టానంతో డిస్కస్ చేసిండు, ప్రియాంక గాంధీకి కంగ్రాచులేషన్ చెప్పిండు, రాహుల్ గాంధీతో మాట్లాడిండు, రాహుల్ గాంధీతో డిస్కషన్ నడిచింది అనేది వినబడుతున్న చర్చ. మంత్రులు అందరూ ఢిల్లీకి పోతున్నారు, వస్తున్నారు, ఢిల్లీలో రాహుల్ గాంధీతో మాట్లాడుతున్నారు, సోనియా గాంధీతో మాట్లాడుతున్నారు, ప్రియాంక గాంధీతో మాట్లాడుతున్నారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఢిల్లీకి పోతే కాంగ్రెస్ హైకమాండ్, కాంగ్రెస్ పెద్దలు అంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ రేవంత్ రెడ్డిని ఇండివిజువల్గా కలవడానికి ఇష్టపడతలేరు. ఇండివిజువల్ మీన్స్ సింగిల్గా కలవడానికి ఇష్టపడతలేరు.
ఎందుకు రేవంత్ రెడ్డిని సింగిల్గా కలుస్తలేరు? ఎవరైనా రేవంత్ రెడ్డిని ఎప్పుడైనా అధిష్టానం వాళ్ళు రమ్మని చెప్తే ఢిల్లీకి మీతో పాటు భట్టి విక్రమార్కను కూడా తీసుకురండి, మీతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డిని అన్నా తీసుకురండి, లేకపోతే మీతో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అయినా తీసుకురండి, ఎవరినో ఒక్కరిని తీసుకొని మీరు ఢిల్లీకి రండి అని చెప్తున్నారు తప్ప మీరు ఒంటరిగా రండి మీతో డిస్కస్ చేయాలని చెప్పి ఏనాడు చెప్పలే. ఎందుకు? ఈ 1 year పాలన మొత్తం చూసినాం కదా, రేవంత్ రెడ్డి ఎప్పుడు ఢిల్లీకి పోయినా రేవంత్ రెడ్డితో పాటు ఓ తోకైతే ఉంటుంది, ఎవరో ఒకరు పోతారు, ఇవ్వలేని ఒకరు పోతారు, మంత్రో ఎమ్మెల్యేనో సంథింగ్ ఎవరో పోతారు. కానీ సింగిల్ సింగిల్ లెజెండరీ పర్సన్ లెక్క మంత్రులు పోతున్నారు, మంత్రులు పోతున్నారు. సీతక్క ఎంత సింగిల్ లెజెండరీ పర్సన్ లెక్క పోయింది ఢిల్లీకి, ఆమె పోయి డైరెక్ట్ మాట్లాడుకొని వచ్చింది. ఢిల్లీ అధిష్టానంతో ఆమె చాలా అద్భుతంగా మాట్లాడి ట్విట్టర్లో ట్వీట్ కూడా చేసింది. రేవంత్ రెడ్డి ట్విట్టర్ ఎప్పుడు కూడా మనం చూసినాం, ఇలాంటి ట్వీట్ ఎప్పుడు కనబడలే. అంటే రేవంత్ రెడ్డిని నిజంగా అధిష్టానం దూరం పెడుతున్నదా? రేవంత్ రెడ్డిని అధిష్టానం కలిసేటటువంటి ఇష్టం లేదా? రేవంత్ రెడ్డికి డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇస్తలేరా? రేవంత్ రెడ్డి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకుంటలేడా? ఒకవేళ తీసుకున్నా కూడా వాళ్ళ కలిసే ఇష్టం లేదా అనేది ఇప్పుడు చాలా పెద్ద చర్చ నడుస్తుంది కాంగ్రెస్లో. మంత్రులు పోతురు, కలుస్తురు, అధిష్టానంతో డైరెక్ట్ మాట్లాడుతురు, డైరెక్ట్ కూర్చుంటారు. రాహుల్ గాంధీ ఇటు కూర్చుంటాడు, ఒక మంత్రి అటు కూర్చుంటారు, డైరెక్ట్ డిస్కషన్ నడుస్తుంది తెలంగాణ పాలిటిక్స్ పైన వాళ్ళ చర్చ నడుస్తున్నది. మరి రేవంత్ రెడ్డి అటు కూర్చొని రాహుల్ గాంధీ ఇటు కూర్చొని డైరెక్ట్ 1-to-1 చర్చ ఎందుకు నడుస్తలేదు? రేవంత్ రెడ్డి ఎందుకు ఆ విధంగా మాట్లాడతలేడు? అసలు ఏం జరుగుతున్నది తెలంగాణ పాలిటిక్స్లో అనేది ఇప్పుడు వినబడుతున్నటువంటి వ్యవహారం. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పోయిండట. ఉత్తమ్ కుమార్ రెడ్డి భట్టి విక్రమార్క ఎవరికి తెలియకుండా ఢిల్లీకి పోయి వచ్చిర్రు అనేది కూడా ఒక నడిచినటువంటి చర్చ. ఇవన్నీ ఉన్నాయి కదా. మరి రేవంత్ రెడ్డి ఎందుకు సింగిల్ సింగిల్ ఫోటోలు మనం చూస్తలేము? మీరు చూడుర్రి మొత్తం, కావాలంటే గూగుల్లో దేవులాడుర్రి మొత్తం ఫోటోలు అన్నీ. రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ అని గూగుల్లో ఫోటోలు దేవులాడుర్రి. మీకు ఆ ఫోటోలు దేవులాడినా కూడా దాంట్లో తక్కువ ఫోటోలు దొరుకుతాయి. తక్కువ అంటే నాకు తెలిసి 2-3 ఫొటోస్ ఏదో దొరుకుతాయి అంతే. అది కూడా గుంపులో గోవిందం అందరు పోయినప్పుడు దిగినటువంటి ఫోటోలే, అందరు పోయినప్పుడు దిగిందే తప్ప ఈయన సింగిల్ కలిసినటువంటి దాఖలాలు ఎప్పుడు మనం చూడలే. మొన్న ఏదో జైపూరో సంథింగ్ ఎక్కడికో పోయిండు, వాళ్ళ చుట్టపోళ్ళ పెళ్ళున్నదంటే ఆడికి పోయిండు, ఆడికెళ్ళి మళ్ళీ ఢిల్లీకి పోయిండు, ఢిల్లీలో కేంద్ర మంత్రులతోటి భేటీ అయిండు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయినప్పుడు రాహుల్ గాంధీ లేడు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయినప్పుడు నేను జైపూరో ఎక్కడికో పోయిండు కదా మొన్న, వెంకట్ ఎక్కడికో పెళ్ళికి పోయిండు కదా, పెళ్ళికి పోయిండు, పెళ్లి నుండి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిండు. ఢిల్లీకి పోయినాక రాహుల్ గాంధీ లేడు. రాహుల్ గాంధీ ఏదో వేరే పార్లమెంట్కి సంబంధించినటువంటి ఏదో మీటింగ్స్కి అటెండ్ అయిందట, అటు వెళ్ళిపోయిందట. రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని కలవలే. నెక్స్ట్ రోజు రాహుల్ గాంధీ ఢిల్లీకి వస్తాడు. రాహుల్ గాంధీ ఢిల్లీకి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణలో ఉంటాడు. అంటే రాహుల్ గాంధీ కలవడానికి ఇష్టపడతలేడా రేవంత్ రెడ్డిని? రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని కలిస్తే రాహుల్ గాంధీ పుసుక్కున్న నన్ను ఏమైనా అంటాడేమో, నన్ను ఏమైనా తిడతాడేమో, నేను తెలంగాణ రాష్ట్రంలో వ్యవహరిస్తున్నటువంటి పనితీరు పట్ల నన్ను ఏమైనా విమర్శిస్తాడేమో, నాకేమైనా వార్నింగ్ ఇస్తాడేమో, సీరియస్ అవుతాడేమో అనేటటువంటి బాధతోటి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ డైరెక్ట్ కలుస్తలేడా?
అసలు రాజకీయ చర్చలలో ఏం నడుస్తుంది అనేది పెద్ద వ్యవహారం. ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ నడుస్తున్నది. అందరు మంత్రులు మంచిగా పోయి కలుస్తున్నారు, రాహుల్ గాంధీని కలుస్తూ ఉన్నారు, రాహుల్ గాంధీతో మాట్లాడుతున్నారు, డిస్కస్ చేస్తున్నారు, కంగ్రాచులేషన్ చెప్తున్నారు ప్రియాంక గాంధీకి. రేవంత్ రెడ్డి మాత్రం డైరెక్ట్ అధిష్టానం దగ్గరికి పోయి కలిసేటటువంటి పరిస్థితి లేదు. కలిస్తే ఎవరిని? మల్లికార్జున ఖర్గేని కలుస్తున్నాడు, కేసీ వేణుగోపాల్ని కలుస్తున్నాడు, కలుస్తుండు, వాళ్ళకి ముచ్చట చెప్తుండు, మళ్ళీ రిటర్న్ అవుతుండు. ఈయన పోయినప్పుడల్లా మనం రాహుల్ గాంధీని కలుస్తుండు, ఆ సోనియా గాంధీని కలుస్తున్నాడు మనం అనుకుంటున్నాం. కానీ రాహుల్ గాంధీ ఈ రేవంత్ రెడ్డికి ఏమేమైతే పాస్ చేయాలనో, అంటే రేవంత్ రెడ్డికి ఏమేమైతే చెప్పాలనో అవన్నీ కూడా మల్లికార్జున ఖర్గే త్రూనో, లేకపోతే కేసీ వేణుగోపాల్ త్రూనో, లేకపోతే రాహుల్ గాంధీకి అంటే రాహుల్ గాంధీ దగ్గర ఉన్నటువంటి కొంతమంది పిఆర్ టీం ఉంటారు కదా, పిఆర్ టీం త్రూనో రేవంత్ రెడ్డికి వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. డైరెక్ట్ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఫోన్ చేసో లేకపోతే డైరెక్ట్ పిలిపించుకొని చెప్పకపోయినా కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఏమేం సందేశాలు ఇవ్వాలనో, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో, ఎట్లా చేయాలి ఏందనేటటువంటి అంశాలపైన రాహుల్ గాంధీ ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు ఆల్రెడీ వాళ్ళ టీమ్ తోటో లేకపోతే ఇతర వ్యక్తులతోటో అందిస్తున్న అనేది కొంత వినబడుతున్న చర్చ. కానీ ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని కలుస్తలేడు, కాంగ్రెస్ పార్టీ నేతలను కలుస్తున్నాడు. అసలు ఏం నడుస్తున్నది, అసలు జరుగుతున్న చర్చ ఏంది అంటే రేవంత్ రెడ్డి 1 ఇయర్ పర్ఫార్మెన్స్ మీద రేవంత్ రెడ్డి ఈ సంవత్సర పరిపాలన ఎట్లున్నది, మంచిగుందా లేదా, రేవంత్ రెడ్డి 1 ఇయర్ పాలనలో 6 గ్యారెంటీలు, 420 హామీలు, ఆయన వ్యవహారము, ఆయన హైడ్రా, తర్వాత ఆయన మూసి, ఇవన్నీ మంచిగానే ఉన్నాయా, ప్రజలు సుఖంగానే ఉన్నారా, శాంతిగానే ఉన్నారా, ఏమైనా వ్యతిరేకత వచ్చింది, ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పి మంత్రులను మరి ఒక్కొక్కరిని ఒక్కొక్కరు పిలిపించి ఏమైనా మాట్లాడుతుండా రాహుల్ గాంధీ? భట్టి విక్రమార్క కూడా పోయిందని తెలుస్తున్నది, సీతక్క మేడం కూడా పోయినది, వీళ్ళందరూ పోయిరు కాబట్టి మరి ఏం జరుగుతున్నది? రేవంత్ రెడ్డి సీఎం సీటుకి ఏమన్నా ఎసరు పెట్టేటటువంటి అవకాశం ఉందా? రేవంత్ రెడ్డి సీఎం సీటుకి ఏమన్నా ఇబ్బంది అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉందా అనేది ఇప్పుడు పెద్ద చర్చ. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్ అపాయింట్మెంట్ లేదు, డైరెక్ట్ రాహుల్ గాంధీ కలవడానికి ఇష్టపడతలేరు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. సారీ, చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సీనియర్ జర్నలిస్టులు కూడా ఇదే అంశం ఇప్పటి నుండో చెప్పినా కదా నేను, ఇప్పటి నుండి కాదు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి మాట్లాడుతూ వచ్చిన. ఎందుకో రేవంత్ రెడ్డి సార్ రాహుల్ గాంధీని కలుస్తలేడట. ఒక్కొక్కసారి రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చినప్పుడు కూడా రేవంత్ రెడ్డిని పెద్దగా పట్టించుకోలే. మొన్న ఏదో బీసీకి సంబంధించినటువంటి మీటింగ్, కులగణనకు సంబంధించినటువంటి మీటింగ్ జరిగినప్పుడు కూడా రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో మాట్లాడనీకి పోయినా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని పట్టించుకోకపోవడం, అసలు ఆయన దిక్కే చూడకపోవడం, స్టేజ్ మీద కూర్చున్నప్పుడు కూడా అటు ఇటు చూడడం, రేవంత్ రెడ్డి మాట్లాడించినప్పుడు కూడా మాట్లాడకపోవడం, ఏదో జరుగుతుంది. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎందుకో నచ్చలేదు. రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ మంత్రులు కూడా కొంత సీరియస్గా ఉన్నారు, అట్లనే మంత్రులు కూడా అధిష్టానానికి కంప్లైంట్ ఇస్తున్నారు అనేది వినబడుతున్నటువంటి చర్చ.
కాబట్టి రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ లేదు. చాలామంది మంత్రులు పోయి కలుస్తూ ఉన్నారు, వాళ్ళు ట్విట్టర్లో ట్వీట్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా మరి ఎందుకో కలవట్లేదు, ఏదో జరుగుతూ ఉందనేది కూడా మాత్రం కొంత సోషల్ మీడియా అయితే ఒక చర్చ నడుస్తున్నది. ఇగో తెలంగాణ కాంగ్రెస్లో కూడా పెట్టిర్రు, కాంగ్రెస్ ఇండియాలో కూడా పెట్టిర్రు. ఇగో క్యాబినెట్ మినిస్టర్ ఆఫ్ పంచాయత్ రాజ్ అని చెప్పి rural development, rural water supply, RWS and women child welfare of Telangana SMT Seethakka with Congress general secretary and Wayanad MP Sonia అది sorry Priyanka Gandhiji to extended heartly congratulation to the remarkable అని చెప్పి మొత్తం ట్విట్టర్లో ట్వీట్ చేసినారు. ఇవన్నీ అంశాలు కూడా మనం చాలా క్లియర్ కట్గా చూస్తున్నాం. కాబట్టి సీతక్క పోయి కలుస్తున్నది, మంత్రులు అందరు కలుస్తున్నారు, రేవంత్ రెడ్డి ఎందుకు కలుస్తలేడు? మొన్న రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండట. ఢిల్లీకి పోయిండు, రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులతో మాట్లాడిండు. కేంద్ర మంత్రులకు తెలంగాణకు రావాల్సినటువంటి వాటా తెలంగాణకి ఇచ్చేయండి, మేము కష్టాలలో ఉన్నాం, మాకు రావాల్సినటువంటి నిధులు మాకు ఇచ్చేయండి. నిధులతో పాటు అధిష్టానం దగ్గరికి కూడా పోయిండట. అధిష్టానం దగ్గరికి కూడా పోయి కలిసిండట. ఎవరిని? రాహుల్ గాంధీ వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీలో లేడు అనేది వినపడుతున్న చర్చ. రాహుల్ గాంధీని కలవలేకపోవచ్చు, కానీ కేసీ వేణుగోపాల్ని, తర్వాత ఏఐసిసికి సంబంధించినటువంటి పెద్దలను, ఆ తర్వాత ఎవరు మల్లికార్జున ఖర్గే, వీళ్ళని కలిసిండు, వీళ్ళతో డిస్కస్ చేసిండు. ఆ మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ వీళ్ళ మొత్తం కూడా ఏఐసిసి పెద్దలందరూ రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు గురించి, 6 గ్యారెంటీల గురించి, తర్వాత ఈ స్కూల్స్ గురించి, ఈ మంత్రివర్గ విస్తరణ గురించి డిస్కస్ చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం డైరెక్ట్ అపాయింట్మెంట్ దొరకట్లేదు, రేవంత్ రెడ్డి కలవట్లేదు, వాళ్ళు కూడా కలవడానికి ఇష్టపడట్లేదు అనేది మాత్రం సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం.